హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నాకైతే కొంచెం కోల్డ్ ఫీవర్ లాగా అనిపిస్తుంది, అందుకనే వాయిస్ ఓవర్లో మీకు తెలుస్తూనే ఉంటుంది నా వాయిస్ వింటుంటే. ఇక్కడైతే నేను వంట అయితే స్టార్ట్ చేశాను వ్లాగ్ తీయకుండానే, ఎందుకంటే ఆల్రెడీ మీరు చూపించేటే కాబట్టి. ఇది సాటర్డే వ్లాగ్ అండి. మా ఇంట్లో పప్పుచారు సాటర్డేనే ఉంటుంది. ఈరోజైతే ఇంకా నేను పునుగుల కోసం అనేసి పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నాను. అలాగే సాంబార్ కూడా పెట్టేశాను, మా పాపకి బాక్స్ పెట్టాలి కదా అందుకోసమే. అందులో ఇంకా బెండకాయ ఫ్రై కూడా చేస్తున్నానండి. ఇది మొన్న చేసింది పిండి రుబ్బాను కదా దోశ పిండి. ఇంకా ఇదేంటి ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చూసుకొని పునుగులు వేద్దామని చెప్పేసి ఒక గిన్నెలకైతే తీసుకుంటున్నాను. చాలా బాగా వస్తాయండి ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా. కొంచెం మైదా పిండి కలుపుకొని వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఈరోజైతే నేను తక్కువ యాడ్ చేసి మైదా పిండి పునుగులైతే వేసాను. ఎలా వస్తాయి చూద్దాం అన్నట్టు. మంచిగా పొంగి లోపల గుల్లగా భలే వచ్చాయండి. మీకు చూపించడం కొంచెం మిస్ అయింది అంతే. చాలా బాగా వచ్చాయండి. ఇక్కడ చూసారు కదా, ఒక చిన్న కప్పే వేసాను మైదా అయితే, తక్కువ వేద్దాం అనిపించింది. ఇంకా ఇక్కడైతే సాల్ట్, అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అసలు ఇంతవరకు వేయలేదు కాబట్టి సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే సోడా ఉప్పు అండి, చిటికెడే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది. తక్కువ వేసుకొని చెయ్యండి. చూసారు కదా, నేను చూపించినంతే వేసుకోండి. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుందిలేండి, ఎవరైనా కొత్తగా వంట రాని వాళ్ళు ఎవరైనా చూసి ఉంటే మాత్రం తెలుస్తుంది అనేసి నేను చెప్తున్నాను అంతే. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకున్నాను. సరే, ఇంకా ఇందులో సరిపోయినంత మైదా పిండి వేసుకొని మన పునుగులు వేసేటట్టుగా వచ్చేటట్టుగా కలుపుకుంటే సరిపోతుంది పిండి. అది కూడా చూపిస్తానండి మీకు ఎలా కలుపుకుంటాను ఏంటి అనేసి. మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి. పిండి ఎంత మంచిగా కలిపితే బోండాలు కూడా అంత మంచిగా పొంగి చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఒకవేళ ఇందులో వేసుకోవాలని అనిపిస్తే ఉల్లిపాయ వేసుకోవచ్చు చిన్నగా కట్ చేసి. అలానే కరివేపాకు, కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర మిక్సీ పట్టి వేసుకుంటే పునుగులు చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నాకు ఎప్పుడైనా కుదిరితే మాత్రం నేను చేసి వీడియోలో పెడతాను. ఎందుకంటే మా పాప తినట్లేదంటే, ఇంతకుముందు మంచిగా తినేది, అసలు ఇప్పుడు అవన్నీ ఏరేస్తుందనమాట. ఇంకా టైం అయిపోతుంది. ఇప్పుడు స్కూల్ టైంలో ఇలాంటివి చేశాను అనుకోండి అసలు టిఫిన్ తినడమే మానేస్తారు కదా. ఇంకా వద్దులేండి, మా హస్బెండ్ అదే చెప్పారు, వద్దులే నార్మల్గా ఎప్పుడు వేసేటట్టు వెయ్యి అని చెప్పారు. ఇందులో జీలకర్ర కూడా వేసాను కదా, అది కూడా ఏంటి పురుగులా ఏదో ఒకటి అంటూనే ఉంటుందండి, అంతవరకు తీసేస్తుంది. అసలు ఇప్పుడు ఆనియన్ కూడా తినట్లేదు, పక్కకు పెట్టేస్తుంది. ఇంతకుముందు చిన్నప్పుడు అంత మంచిగా తినేది. అసలు ఈ పిల్లలు అంతే కదండి, ఒకసారి మంచిగా తింటారు, ఒకసారి మంచిగా తినరు. వాళ్ళ హ్యాబిట్స్ ప్రకారం మనం మారాల్సి వస్తుంది. ఇంతకుముందు మన చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు ఏది చేసి పెడితే తినేటోళ్ళం కదా, ఇప్పుడు అలా లేదండి, వాళ్ళు చెప్పిందే చేయాల్సి వస్తుంది.
ఇక్కడైతే బెండకాయ అనేది స్టార్ట్ చేసేసానండి. నేను క్లిప్పు ఆన్లో ఉందేమో అనుకున్నాను, తీరా చూస్తే క్లిప్ లేదండి, ఆన్ చేయలేదు వీడియో అనేది. ఇక్కడ జస్ట్ నార్మల్గా తాలింపు వేసేసుకొని కొంచెం అదేంటి పసుపు వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కల్ని వేసుకున్నాను. అప్పటికప్పుడే కట్ చేశానండి బెండకాయ ముక్కలు అనేవి, బెండకాయలు అనేవి. చాలామంది జిగురు వస్తుంది మూత పెడితే అట్లా అంటూ ఉంటారు కదా, అలా ఏమి ఉండదండి. మీరు చూసారా, కొంచెం సైడ్కి పెట్టండి, నాకు అసలు ఎక్కడ జిగురు రాదు. ఒకవేళ మీకు జిగురు వచ్చినట్టయితే కొంచెం నిమ్మకాయ పిండండి, మీకు పులుపు అయితే ఉండదు. కొంచెం నిమ్మకాయ పిండుకుంటే మాత్రం జిగురు అసలు రాకుండా ఉంటుంది. చాలామంది జిగురు వస్తుంది అనేసి చాలామంది చెయ్యకుండా ఉంటారు, కానీ బెండకాయ చాలా మంచిదంట కదా. మా హస్బెండ్ అయితే వారానికి 3 సార్లు కూడా తింటారు బెండకాయ అయితే. ఇక్కడ టీ చూసారా, టీ కూడా అయిపోయింది. ఇంకా టీ కూడా తాగేద్దాం అనేసి. నాకు మీలో ఎంతమందికి ఇష్టం అండి టీతో కారపూస కానీ, చెక్కలు కానీ, బిస్కెట్స్ కానీ ఏదో ఒకటి ఉండాలి, బ్రెడ్ సంథింగ్ ఏదో ఒకటి ఉంటేనే నాకు తాగాలనిపిస్తూ ఉంటుంది. ఉట్టిగా తాగుతుంటే ఏదో ఒక రకంగా అనిపిస్తూనే ఉంటుంది. ఇంకా టీ తాగేసి ఈ స్టవ్కి అయితే రికామ్ ఉండదండి. అందరి ఇంట్లో ఇంతే కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళినా హస్బెండ్ వెళ్ళినా కూడా అందరి ఇంట్లో ఆఫ్ చేస్తారు, ఆన్ చేస్తారు, ఆఫ్ చేస్తారు, ఆన్ చేస్తారు. బిజీ అండి, అన్నిట్లో బిజీ ఏది ఉందంటే స్టవ్ ఒకటే అండి. స్టవ్ మాత్రం ఆన్ ఆఫ్ చేస్తూనే ఉంటాం కదా అందరి ఇంట్లో. అందరూ వెళ్ళిపోయిన తర్వాతనే స్టవ్ కూడా రిలాక్స్ అవుతూ ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను కదా, అసలు వెలుగుతూనే ఉంటుంది, మన పని అంతా అయిపోయేదాకా వెలుగుతూనే ఉంటుంది కదా. ఇక్కడ చూసేసారా బెండకాయలు, నేను కూడా ఊకే కలపనండి. మెయిన్ థింగ్ అది కూడా చాలామంది ఒకటే కలిపేస్తూనే ఉంటారు, అలా కలపద్దు. ఎప్పుడైనా మీరు సిమ్లో పెట్టుకొని వంట చేయండి, అసలు మనకి మాడదు, మంచిగా వేగుతాయి. ఆ సిమ్లో పెట్టుకొని మరి ఇంకా వేరే పని కూడా చేసుకోవచ్చు. ఒకసారి మీరు అలా ట్రై చేసి చూడండి. అమ్మో టైం అంతా దానికి కేటాయించాలా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నేను చెప్తుంటే. అలా కాదండి, మీకు చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉన్నా కూడా చూసుకోవచ్చు. అంటే ఇప్పుడు పిల్లల బాక్సులు సదరడం కానీ, పెట్టుకోవడం కానీ, అన్నం మారపెట్టడం కానీ, ఇలాంటి టైంలో ఇదంతా ఈ వర్క్ అంతా నేను చేసేసుకుంటానండి. ఇల్లు ఊడవడం కానీ, బట్టలు ఉంటే బట్టలు ఎండేయడం కానీ, సంథింగ్ ఇలాంటి వర్క్స్ అన్ని మనం చేసేసుకోవచ్చు. చూసారంటే ఊక కలపద్దండి, ఊక కలిపినా కూడా మనకి చిదురైనట్టుగా అవుతుంది. చూసారా బెండకాయలు ఎంత పొడి పొడిలాడుతూ, చాలామంది వేయించుతారండి, వేయించకూడదు. అది వేయించేటప్పుడు ఏంటంటే మనం నంజుకోవడానికి బాగుంటుంది కానీ కర్రీ ఫ్రై లాగైతే బాగోదు, కలవదు కూడా రైస్లో అయితే. మీరు నేను చెప్పినట్టుగా ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది. చూసారు కదా, ఇట్లా మనము మూత కొంచెం పక్కకని పెడితే మంచిగా కుక్ అవుతుంది. చూసారా ఎంత బాగుందో బెండకాయ ఫ్రై అనేది. ఇలా వస్తే ఎవరికైనా తినబుద్ధి అవుతూ ఉంటుంది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం నేను చేసి పెట్టుకున్నాను కదా ధనియాల పొడి, వీడియో కూడా పెట్టానండి ఎలా చేసుకుంటాను ఏంటని. ఒకవేళ ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా చూడండి వీడియో మాత్రం వెళ్ళి. చూసే వాళ్ళందరూ ఫుల్గా వీడియో చూడండి, స్కిప్ చేసి చూస్తున్నట్టున్నారు, వ్యూస్ ఎక్కువ రావట్లేదండి. దయచేసి మీరు ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా షేర్ చేయండి.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కామెంట్ని మాకు తెలియచేయడం వల్ల ఇంకా ఎలాంటి అప్డేట్ అవ్వాలి, వీడియోస్ ఎలా తీయాలి అనేది తెలుస్తుంది. ఇంకా ముందు ముందు మంచి రెసిపీస్తో వస్తూ ఉంటానండి. ఈ చిన్న పాప ఉంది కదా, కుదరట్లేదు. మెయిన్ వాళ్ళకి కొంచెం కూర్చోవాలి కదా, చదువు చెప్పడానికైనా దేనికైనా కూర్చోవాలి కదా. ఇక్కడ చూసారా, కర్రీ అయిపోయిన తర్వాత కూడా మూత మొత్తం పెట్టలేదండి. మనకి ఆవిరి అనేది దిగిద్ది కదా, అట్లా కాకుండా కొంచెం సైడ్కి పెట్టుకోండి చల్లారేదాకా. మా పాపకైతే రైస్ కలిపేసి పప్పాయ పెట్టాను, బిస్కెట్స్ పెట్టానండి. అంట్లయితే బోల్డ్ ఉంటున్నాయండి. ఇక్కడైతే ఇక పునుగులు వేద్దాము, టైం అయిపోతుందని చెప్పేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేశాను. మనం వేసే ప్రతి ఒక్క పునుగు పొంగిపోయిద్దండి. చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అయ్యో మనం సక్సెస్ అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి కొంతమందికి మైదా పిండితో చేసినప్పుడు కూడా రావు. ఒకసారి ఎప్పుడైనా చూపిస్తానండి మైదా పిండితో కూడా. విజయవాడ పునుగులు రెసిపీ కూడా మీకు షేర్ చేస్తాను మీకు తప్పకుండా. టమాటా చట్నీ కానీ చాలా బాగుంటుంది కదా, చాలామంది ఫ్యాన్సే ఉన్నారండి దానికైతే. ఇంకా నేను ఇలా వేసుకున్నాను. మెయిన్ థింగ్ ఇక్కడ ఏంటంటే జారడానికి కొంచెం మైదా పిండి తక్కువ వేసుకున్నాను. మీరు అలా కాదు అనుకుంటే కొంచెం మైదా పిండి ఎక్కువ వేసుకోండి. ఇక్కడ చూసారా, కొంచెం మైదా పిండి తక్కువ వేయడం వల్ల అలా వచ్చాయి అంతే, జారుతున్నాయి అంతే. మెయిన్ థింగ్ మనకి ఉబ్బడము, పొంగడము, లోపల గుల్లగా రావడం అదంతా మంచిగా వస్తుందండి. ఆయిల్ అస్సలు పీల్చదు. మీకు ఎప్పుడైనా చూపిస్తానండి, ఈరోజు చూపించలేదు అనుకుంటా. మా పాప తినేటప్పుడైతే చూపించాను వీడియో క్లిప్, తప్పకుండా చూడండి, ముందొస్తూ ఉంటుంది. అసలు పిండిలు ఏం లేనప్పుడు ఏం టిఫిన్ చేయాలో అర్థం కాదండి. ఇంకా నాకు కనపడేది వీళ్ళు సేమియా ఉప్మా బాగా తింటారు. దాంట్లో మ్యాగీ వేస్తానండి, మ్యాగీ మసాలా వేస్తాను కదా, బాగా తింటారనేసి అదొకటి చేస్తూ ఉంటాను. ఇంక ఇలా పిండ్లు మిగిలినప్పుడు ఇలా బోండాలు వేస్తాను, లేకపోతే ఇడ్లీ, దోశ ఇలానే చేస్తూ ఉంటానండి. ఇంకా చూసారా, మంచిగా ఎర్రగా వేగిపోయిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా భలే తినేస్తారండి. మనం ముందు పెట్టాలనే కానీ చాలా బాగా ఇష్టంగా తింటారు. చాలామంది పిల్లలకి డీప్ ఫ్రై ఐటమ్సే ఇష్టం, పూరి ఇలాంటివి ఇష్టం కదా. ఇక్కడైతే మా హస్బెండ్కి టిఫిన్ పెట్టేసి ఇచ్చేసాను. ఇక్కడైతే మా పాప కూడా టిఫిన్ తింటుంది. టైం అయిపోయిందండి. ఈ హడావిడిలో ఇట్లనే అండి, టిఫిన్ తింటూ ఉంటుంది, నేను జడేస్తూ ఉంటాను. చెప్తున్నాను అనమాట, ఏడవకు, రోజు కొంచెమైనా ఏడుస్తుంది, నువ్వు రా నువ్వు రా అని చెప్తుందండి. క్లిప్ పెడదామంటే అసలు ఫ్యాన్ లేకపోతే ఉండలేకపోయారంట వీళ్ళు, అందుకనే ఫ్యాన్ ఉంచాము. ఇంకా సౌండ్ అయితే రాలేదు. ఏడవకంటే అక్కడ దాకా మంచిగా చెప్పిద్దండి, ఏడవనులే సరేలే కూర్చుంటాను చేస్తానని చెప్పిద్ది. మళ్ళీ కామన్ అండి, రా రా అంటే అప్పటికప్పుడు స్నానం చేసి ఇల్లంతా అసలు ఏమి చేయలే పని, స్నానం చేసి దాంతోపాటు వెళ్ళానండి స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి. ఇంకా చూడండి అమ్మాయి బ్యాగ్ వేసుకొని ఎట్లా వెళ్తుంది అమ్మాయి గారు. ఫస్ట్ టైం వెళ్తుంది, నాకు టైం అవుతుంది అనేసి వెళ్తుంది ఫస్ట్ అయితే స్కూల్కి. తర్వాత నేను కొంచెం బ్యాక్ ఉన్నానండి, అది చూసి ఎమ్మటే వచ్చేసింది నా దగ్గరికి, మేడం తీసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడైతే ఇంటికి వెళ్ళి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత డీమార్ట్కి వెళ్దాము, కొంచెం సరుకులు తీసుకోవాలి వెళ్దామని చెప్పేసి Dmart షాపింగ్కి అయితే వెళ్ళామండి.
పర్లేదండి, కొంచెం ఒక 5 రూపీస్ అలా ఎనీ ప్రోడక్ట్ మీద కొంచెం తక్కువ ఉన్నాయి. మనకి చిప్స్ అలాంటివి ఉంటాయి చూసారా, వాటి మీద బై వన్ గెట్ వన్ అలా ఉన్నాయి. ఇంకా సరే అనేసి నేను గోల్డ్ రబ్ తీసుకుందాం అనుకున్నాను ఈసారి ఫ్రీడమ్ మానేసి. వద్దంటే వద్దన్నారు మా హస్బెండ్. ఫ్రీడమ్ ఆయిలే వాడు, వద్దులే అని చెప్పారు. ఇక చాక్లెట్స్ చూస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం చాక్లెట్స్ అంటే? ఇంకా సరే అనేసి సరుకులన్నీ తీసుకున్నామండి. కాకపోతే ఏమైందంటే నాకు ఒకటి అర్థం కాదు, బిల్లు చూస్తుంటే బిల్లింగ్ దగ్గర అన్నీ వేసేసుకుంటాం కదా, వేసుకోవడం అయితే బాగా అన్నీ వేసేసుకుంటాము. అదే బిజినెస్ ట్రిక్ అనుకుంటా నాకు తెలిసి అయితే. వేసుకోవడం అయితే అన్నీ వేసుకుంటాం, కానీ బిల్లింగ్ దగ్గరికి వెళ్ళినంత తెలుస్తూ ఉంటుంది మనకి, ఆహా ఇది తీసేద్దాం ఇది తీసేద్దాం అని చెప్పి అలా అన్నీ కొన్ని తీసేసి కావాల్సినవి తీసుకొచ్చుకున్నామండి. మళ్ళీ తర్వాత వేరే షాపులకి వెళ్ళి తెచ్చుకుందామని చెప్పేసి మానేసాం. ఇంకా మాకైతే ఎందుకో అండి, మేము రాసుకొనే వెళ్ళాము సామాన్లు ఏమేమి కొనాలి ఏంటని రాసుకునే వెళ్ళాము. కానీ అయినా అట్లా పడ్డాయి రేట్ అయితే. ఇంకా సరే అని ముఖ్యమైన వాటికే తీసుకున్నాను. బయటికైతే వచ్చేసామన్నమాట. మా పాప స్కూల్కి వెళ్ళింది కదా, అందుకోసమే వెళ్ళాం బయటికి, అంతే జస్ట్ కాసేపు అట్లా తిరిగి వద్దాం అన్నట్టు వెళ్ళాము. ఇక్కడైతే పీనట్స్ వేరే బ్రాండ్ది అయితే 260 ఉందండి. 260 ఉంటే 136 రూపీస్కే ఇస్తున్నారు. ఇగోండి తైలానా సంథింగ్ ఆ బ్రాండ్ది ఇస్తున్నారండి, ఇది ఇస్తున్నారు చూసారా. 240, సారీ 240 ఉంది, 136కి ఇస్తున్నారు. ఇక్కడ ఈ బీన్స్ ఆల్రెడీ అన్నీ వేసేసాను అన్ని రకాలు. రాజ్మా కూడా తీసుకో అని చెప్తున్నారనమాట. ఈసారి ఎప్పుడైనా తీసుకుందాము, ఒక పాప కూడా తింటది అని చెప్తుంటే తర్వాత తీసుకుందామని చెప్పాను. ఇంకా అక్కడ పెట్టేశారు. ఇంకా చాలాసేపు డిస్కషన్ జరిగింది, తీసుకో తీసుకొని. వీటిలో చిన్నవి ఉంటే పెద్దవి ఉంటాయి కదండి, అందుకోసమే ఇంకా సర్లే అనేసి పక్కకు పెట్టారు. ఇంకా ముందు ముందు మంచి మంచి రెసిపీస్తో వద్దామని అనుకుంటున్నానండి. చాలా బాగుంటాయి వీడియోస్ అయితే, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. తప్పకుండా వ్లాగ్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం ఉండకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంటని క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే సింబల్ వస్తుంది, అప్పుడు క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ ముందుకు వస్తూ ఉంటుంది. ఇక్కడ చూసారా, మా హస్బెండ్ బట్టలు వద్దు మన లిస్ట్లో లేవు తీసుకోకంటే చూస్తూనే ఉన్నారు. అలా టైం అయిపోతూనే ఉందండి, అలసిపోయాను నేనైతే. ఇక్కడ సాయంత్రం పూట వెజ్ మంచూరియా చేశాను. అయితే ఇంకా ఇచ్చేసానండి. వ్లాగ్లో యాడ్ చేద్దామంటే టైం చాలా లెంత్ అయిపోయింది. ఇక్కడ డీమార్ట్కి వెళ్ళి వస్తూ మామిడి పళ్ళు తీసుకున్నామండి. అసలు ఈ ఇయర్లో నేను తిన్న మామిడి పండ్లలో వెరీ స్వీట్ అండి. అసలు చెప్తే నమ్మరు. నేను చూడంగానే నాలా ఎంతమంది ఉంటారో తెలియదు. అసలైతే నేను చూడంగానే అబ్బా మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకుందాం ఒక డజన్ అయితే అన్నానండి. చాలా బాగున్నాయండి, మంచి స్వీట్గా, గింత పులుపు లేవండి ఒక్క మామిడి పండు కూడా. చాలా చాలా బాగున్నాయి. డజన్ వచ్చేసి 350కి ఇచ్చారు బేరం ఆడంగా ఆడంగా. మా వాళ్ళు మంచూరియా తిని ఇంకా ఇవి తినేశారు. ఇక్కడ డీమార్ట్లో ఏమేమి తీసుకున్నాం అనేసి చూపిస్తున్నాను. అవి పాప్కార్న్ లాగా ఉంటాయి కదా, కొంచెం క్రంచీగా ఉంటాయి, అవి తీసుకున్నానండి పాప స్నాక్ బాక్స్లో వేద్దాం అన్నట్టుగా.
ఇంకా హ్యాండ్ వాషు, ఈ బౌల్స్ లాంటివి ఏదైనా మనము ఏదైనా తినేటప్పుడు కానీ పెట్టిస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. నచ్చిందని తీసుకున్నానండి, అన్నీ ఏం తీసుకోను. ఇంకా ఒక ప్లేట్ అలా ఉంటే బాగుంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. అంత ఎక్కువేం తీసుకోలేదండి, కావాల్సిన వరకే తీసుకొని వచ్చేసాం బయటకైతే. మళ్ళీ నేను పప్పులు వచ్చేసి మిల్లులో తీసుకుంటాను తప్పకుండా, అస్సలు బయట ఎక్కడ తీసుకోను. నాకు మిల్లులో తీసుకుంటే బాగుంటున్నాయి టేస్ట్ మాత్రం, అందుకని మిల్లులో తీసుకుంటాము. అది కూడా ఒకసారి వీడియో చేసి పెడతాను. ఎవరైనా విజయవాడలో వ్లాగ్స్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు కదా, మనకి తక్కువ కాస్ట్ కూడా పడుతుందండి, బయట కన్నా తక్కువ కాస్ట్ పడిద్ది. అలా అని కొంచెం దూరం పెట్టి అంత అంటే ఒక 10 రూపీస్ అలా డిఫరెన్స్ ఉంటుంది కదా, 10, 15, 20 అలా డిఫరెన్స్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు తీసుకుంటే మంచిగా పప్పు అనేది ఒదిగిస్తుంది. ఇడ్లీ చేసినప్పుడైనా, దోశలు చేసినప్పుడైనా, పప్పు వండుకునేటప్పుడైనా రుచి అనేది తెలుస్తుందండి. చాలా బాగున్నాయి. ఇక్కడైతే Dmartలో ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. మా పాప shoes, chilli flakes, bottle, water bottle రోజు మర్చిపోయి వస్తుంది. వాళ్ళ మేడం పక్కకు పెట్టేసి తర్వాత ఇస్తుంటే సర్లే ఇంకో బాటిల్ స్పేర్గా ఉంటుందని చెప్పేసి ఒక చిన్న వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఇక్కడ జాగ్రీ పౌడర్ అండి తక్కువకి వచ్చింది, 36 రూపీసే, హాఫ్ కేజీ అండి, చాలా తక్కువకి వచ్చింది. అసలు ప్రైస్ ఎంత ఉందండి, ఒక 15 రూపీస్ తగ్గినట్టుంది మ్యాక్సిమమ్. ఒక 3 యాక్టివ్ పాప్కార్న్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఇంకా వర్షం పడుతూ ఉంటుంది కదా, దండం కట్టుకోవడానికి ఉంటుంది అనేసి థ్రెడ్ అయితే తీసుకున్నానండి. పాన్స్ పౌడరు జస్ట్ నార్మల్గా మ్యాండేటరీగా తీసేసుకున్నాను. ఇంకా ఆయిల్ ప్యాకెట్సే తీసుకున్నానండి, 2 ఫ్రీడము, ఒకటేమో గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాను. ఈ పల్లి ఆయిల్తో చేస్తే పచ్చళ్ళు కానీ పప్పు తాలింపు పెట్టినా కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా ఎవరైనా ఏమైనా చెయ్యకపోతే మాత్రం తప్పకుండా పల్లి నూనెతో చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. బాయ్ అండి, బాయ్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో మాత్రం. Thank you for watching అండి.